Muthukuru Krishnapatnam port container terminal మూసేశారన్న విషయమై కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగుల ఆధ్వర్యంలో నెల్లూరులోని జెట్టి శేషారెడ్డి భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అఖిలపక్ష పార్టీల నాయకులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా టెర్మినల్ ఉద్యోగులు వారి సమస్యల్ని నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి కాకాని, పోర్టు సీఈఓ ఇస్తోన్న స్టేట్మెంట్లపై మాజీ మంత్రి సోమిరెడ్డి ధ్వజమెత్తారు. ఉద్యోగులందరికీ అండగా ఉంటామని, టెర్మినల్ మూయకుండా పోరాటం చేస్తామని వారు భరోసా కల్పించారు. అనంతరం అఖిలపక్ష నాయకులు మీడియాతో మాట్లాడారు. టెర్మినల్ను మూసేసి అబద్దాలు చెప్పడం మంచి పద్ధతి కాదన్నారు. టెర్మినల్ మూసివేయడం వల్ల సుమారు పదివేల మంది ఉద్యోగాలు పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యలపై రేపు అదాని కృష్ణపట్నం పోర్టు సీఈఓను కలిసి వినతిపత్రం అందజేస్తున్నామని తెలిపారు. ఈసారైనా మంత్రి, సీఈఓలు మాటపై నిలబడాలని ఆయన కోరారు. లేని పక్షంలో ఎంతటి పోరాటానికైనా సిద్ధమని హెచ్చరించారు.
జెట్టి శేషారెడ్డి గారి కళ్యాణ మండపంలో వీళ్ళు ఏదైతే Krishnapatnam container port container terminal ఉద్యోగాలు పోగొట్టుకున్నారో, దాదాపు ఉద్యోగాలు ఉపాధి పదివేల మందికి పోయింది. డైరెక్ట్ పోర్ట్లో ఒక రెండు వేల మంది ఉద్యోగాలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తారు. వాళ్ళందరూ కలిసి అఖిలపక్ష సమావేశానికి మమ్మల్ని పిలిచారు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పిలిచారు. అన్ని పార్టీలు మేము వచ్చాం, Telugu Desam, B J P, C P M, C P I, Janasena, అన్ని పార్టీలు మేము ఇక్కడ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఉంది. రేపు పదిన్నరకి Krishnapatnam Adani port C E O ten థర్టీకి మేము అందరూ అన్ని పార్టీల వాళ్ళని కలుస్తున్నాం, ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మాట మీద నిలబడమంటున్నాం. నువ్వు జనవరి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటికి మా కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూసేస్తాము, ఇంకా మిగతా మొత్తం బల్క్ కార్గో, బొగ్గు, ఐరనోరు, బూడిద అవి చూసుకుంటాము అని చెప్పి మీ అఫీషియల్ ఈమెయిల్స్, మీ కంపెనీలకి పంపించిన ఈమెయిల్స్లో మీ గుట్టు రట్టయిపోయింది. ఆయన మంత్రి గారు ఒక మాట చెప్పాడు, నేను అది కంటైనర్ కార్గో మూతపడితే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండను అని చెప్పాడు. అక్కడ విశాఖపట్నం ఉక్కు విషయంలో గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా రిజైన్ చేశారు. ఎప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ రిజైన్ చేశారు. ఒకవేళ యాక్సెప్టెన్స్ ఈరోజు యాక్సెప్ట్ చేశాడు స్పీకరు. ఇక్కడ నువ్వు మాట మీద నిలబడు. ఆ సీఈఓ ఒక ప్రెస్ నోట్ ఇచ్చాడు, మేము మూయటం లేదని. నువ్వు మూయకపోతే నువ్వు రిలీజ్ చేయి. నీ షెడ్యూల్ ఏందో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో దాదాపు వన్ ఇయర్ షెడ్యూల్ వస్తాయి. ఏ వెజల్స్ వస్తాయి, ఏ కంట్రీ నుంచి వస్తాయి, ఇంపోర్ట్ ఏంటి, ఎక్స్పోర్ట్ ఏంటని నువ్వు షెడ్యూల్ ఉంటే ఇవ్వు. ఫిబ్రవరి తర్వాత ఒక్క వెజల్ చెప్పు. లేదు మన ఫిబ్రవరి నాలుగు వచ్చి ఆ ఖాళీ కంటైనర్ తీసుకుపోయేదానికి ఒక వెజల్ వచ్చిపోయింది. మూసేసి అబద్ధాలు చెప్తే అట్ట ఒక such a big company, Adani కంపెనీకి సంబంధించిన కృష్ణపట్నం పోర్ట్ సీఈఓ మంత్రి చెప్పాడని అబద్ధాలు చెప్తే, మంత్రి ఒక పక్కన అబద్ధాలు చెప్తే మేము బయట పెట్టిన దాకా దిక్కులేదు.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం. అందుకని కొర విషయాలని రేపు మాట్లాడతాం. రేపు పదిన్నరకి కృష్ణపట్నం పోర్టుకి వెళుతున్నాం. ఒక పద్ధతి ప్రకారం ప్రజల తరఫున, రాష్ట్రం తరఫున, ఉద్యోగస్తుల తరఫున, స్థానిక ప్రజల కోసం మేము రేపు అదానీ పోర్ట్ సీఈఓని గౌరవప్రదంగా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. మాకు మాకు న్యాయం జరగకపోతే ఇది ఒక్క ఒక్క సర్వేపల్లి, ఒక్క ముత్తుకూరు, ఒక్క చిల్లకూరు కాదు, ఇది జిల్లా, రాష్ట్రం, రాష్ట్రానికి సంబంధించిన సమస్య ఇది, ప్రజల ప్రాణాలకు సంబంధించిన సమస్య ఇది. ఆ తర్వాత ఏం చేయాలో చూసుకుంటాం. రేపు టెన్ థర్టీకి అక్కడ కలుస్తున్నాం.
గత సంవత్సర కాలంగా స్థానికంగా సిఐటియు నాయకులు కృష్ణపట్నం పోర్టు టెర్మినల్స్ని ఎత్తివేసే ప్రయత్నంలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, పోర్టును కాపాడుకోవాలి, ఉద్యోగాలు కాపాడుకోవాలి, ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలని ముందుగా హెచ్చరిస్తున్నారు. అదే ఈనాటికి ప్రతి ఒక్కరికి కూడా విషయం అర్థమైంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకుని కృష్ణపట్నం పోర్టు టెర్మినల్స్ సంబంధించిన వరకు ఎట్టి పరిస్థితుల్లో కంచి పోకుండా వాటిని కాపాడే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఇక్కడ అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, స్థానికంగా ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.